యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు, పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపా. పరిశీలన చేసుకుందాం. ఆరాధన అనగా దేవునికి సమర్పించుకుంటా, ఆరాధన అనగా ఆయనకు బలి అర్పణగా మారుట, ఆరాధన అనగా ఆయనకు పరిపూర్ణంగా మన గర్వాన్ని, స్వబుద్ధిని, స్వనీతిని అన్ని విడిచిపెట్టి ప్రభువా అని ఆయన పాదాల సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకుంటా. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, బ్రతికి ఉన్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప. అవునేసయ్యా, బ్రతుకుచున్న మేము నీ కృప వలన బ్రతుకుతున్నాం. చెప్పగలవా? లైవ్ వీక్షిస్తున్న బిడ్డ చెప్పగలవా? ఈ జీవితం నీవిచ్చింది, ఆయన కోసమే బ్రతుకుతానని చెప్పి ఈ రోజు లోకం వైపు చూసావేమో. అవమానము, నిందలు, పోరాటాలు ప్రారంభమైన మనుషులను తృప్తిపరచడానికి, మనుషులను సంతృప్తి చేయడానికి ఎప్పుడైతే నీ జీవితం అలా ప్రజలకి సమర్పించుకున్నావో ప్రభువును తృప్తిపరచలేకపోతున్నావు. నెమ్మది లేదు, యోగ్యత లేని నీకు ఇచ్చిన ధన్యతను పోగొట్టుకుంటున్నావు. ఆయన సమర్పించుకుంటావా? నీ యోగ్యత నాలో లేదు, ఏ యోగ్యత నాలో లేదయ్యా, యేసయ్యా నన్ను క్షమించండి అయ్యా. ఈ స్థానం నీవిచ్చిందే, ఈ బ్రతుకు నీవిచ్చిందే. ఇలా బ్రతుకుచున్నావంటే కేవలం నీ కృప నాయనా. క్షమించండయ్యా, క్షమించి నాకు కృపతో నింపండి. ఈ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు, పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ప్రార్థన. చాలా మంది యేసయ్యను చూడగలుగుతున్నారు, ఆయన దర్శనం చూస్తున్నారు, ఆయన వెలుగుతో నింపబడ్డవారు ఉన్నారు మన మధ్యలో, ఆయన స్పర్శను అనుభవిస్తున్న బిడ్డలు ఇక్కడ ఉన్నారు. ఆయన ఎదుట హల్లెలూయా వారి పాపములు వారి కనబడగా పశ్చాత్తాపపడుతున్నారు. హల్లెలూయా. ఒక అవకాశం ఇచ్చాడు చెల్లి.